చాలామంది గురువుల ఆశ్రమాల్లో ఉంటారు. వారు ఆశ్రమాల్లో ఉన్నప్పుడు ఎవరైతే జ్ఞానాసక్తి ఉంటుందో, ధ్యానం నేర్చుకోవాలనే తపన ఉంటుందో, అలాంటి వాళ్ళే ఆ ఆశ్రమానికి వస్తారు. అలాంటి వాళ్ళే డిసిప్లిన్గా వారు చెప్పినటువంటి నియమాల్ని అనుసరించి సాధన చేస్తారు. అంచేత అక్కడ ఏ డిస్టర్బెన్స్ ఉండదు ఆశ్రమాల్లో. కానీ Patriji గారు అలా కాదు, ఆయనే బయటికి వెళ్ళి పబ్లిక్ మీటింగ్లో ఈ ధ్యానం నేర్పుతూ ఉంటారు. ఆ మీటింగులకి వచ్చేవాళ్ళు మోర్ దాన్ 50%, 60 ఉండొచ్చు, 70 కూడా ఉండొచ్చు. లాభాసక్తి ఉన్నవాళ్లే ఉంటారు, జ్ఞానాసక్తి కాదు, లాభాసక్తి. రోగాలు తగ్గుతాయని, కోరికలు తీరుతాయని, సమస్యలు పోతాయని, అలాంటి మహాత్ములు దర్శనం చేసుకుంటే పుణ్యమని, వారి దగ్గర షేకాండ్ తీసుకుంటే అదృష్టమని, ఇలాంటి కోరికలతో వచ్చేవాళ్లే. వాళ్ళు డిసిప్లిన్ ఎక్కడ మెయింటైన్ చేస్తారండి? ఆయన చెప్పింది కూడా వాళ్ళకి అర్థం కాదు. అందుకే మీరు చూడండి, నాకు మార్నింగ్ జూమ్లో జ్ఞానం అందినట్టు ఇంకెక్కడా అందదు. ఎందుకంటే ఈ జూమ్లో పాల్గొనే వాళ్ళంతా అలాంటి వాళ్ళే. ఇంచేత 4 గంటలకు మీరు పాల్గొన్నారు, ఇంకా 9 అవుతున్నది, ఎవరో కదలట్లేదే, ఇంకేం చెప్తారు విందామని ఆసక్తిగా. ఇంత ఆసక్తి పరులు ఉన్నప్పుడు పైలోకవాసులు ఎవరో ఒకళ్ళు వచ్చి ఆ జ్ఞానాన్ని అందిస్తూ ఉంటారు. అందుచేతే Patriji గారు అలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మ్యూజిక్ పెడుతూ ఉంటారు.